ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజల వద్దకే నేరుగా మోటార్ సైకిల్ పై వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. బుధవారం ఖమ్మం డివిజన్లోని ఒకటి, యాభై తొమ్మిది, అరవై ఒక డివిజన్కు సంబంధించి దానవాయిగూడెం, రామన్నపేట, గైకొండగూడెం డివిజన్లో మున్సిపల్ కమిషనర్ ఆదర్శ్ సురభితో కలిసి ప్రజలతో మాట్లాడి నేరుగా సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వ ఫలాలు ప్రజలకు నేరుగా అందే విధంగా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలను తీర్చాల్సిన అవసరం ఉందని, వాటిపై అధికారులు శ్రద్ధ వహించి పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. సమస్యల పరిష్కారంలో అధికారులు అలసత్వం వహించవద్దని, ప్రజల సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఆకస్మిక తనిఖీలు ఉంటాయని అన్నారు.
కోడళ్ళకి పెళ్లిళ్ళు చేశారు. వారందరికీ సుమారు నలభై మూడు చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వటం జరిగింది. మనస్ఫూర్తిగా కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని ఆ భగవంతుడు చల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ ట్రాక్టర్ పోనీ. ఆడ ఆగుతా కానీ. పోనీ అన్న, అన్న పోనీ అన్న.
అరే బ్రో, బ్రో, అరే బ్రో, బ్రో.
ఆ ట్రాక్టర్ పోనీ. ఆడ ఆగుతా కానీ.
ఆ.